యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండల పరిధిలోని జలాల్పురం గ్రామంలో రామనంద తీర్థ గ్రామీణ సంస్థలో గ్రామీణ ప్రాంతాల వారికి యువతకు వివిధ కోర్సుల్లో ఉద్యోగ అవకాశాలు ఇస్తుంది. మధ్యతరగతి కుటుంబాలు, కింది తరగతి కుటుంబాలు చాలి చాలని జీతాలతో చదివిపిస్తూ ఆర్థిక ఇబ్బందుల వల్ల అవకాశాలు రాక నిరాశతో ఉన్నవారికి యువత జీవితాల్లో ఉద్యోగాలతో వెలుగులు నింపుతోంది. అన్ని కులవృత్తులకు సంబంధించి అలాగే మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న కోర్సులు తక్కువ కాల వ్యవధిలో శిక్షణ ఇచ్చి మంచి నిపుణులుగా తయారు చేసేందుకు ఈ యొక్క సంస్థ ఉచిత వసతితో పాటు శిక్షణ కూడా ఇస్తుంది. శిక్షణ పొందిన వారికి ఖచ్చితంగా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. దీన్ దయాల్ గ్రామీణ కౌశల్య యోజన, స్వామి రామనంద తీర్థ గ్రామీణ సంస్థ ఆధ్వర్యంలో వివిధ రకాల కోర్సులు శిక్షణ ఇస్తుంది. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే మా సంస్థ యొక్క లక్ష్యం. గతంలో మా దగ్గర శిక్షణ పూర్తి చేసుకున్న వారు ఎంతోమంది అభ్యర్థులు ప్రస్తుతం ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఈ యొక్క సంస్థలో శిక్షణ పొందాలనుకునే వారికి ఈ నెల 15 తేదీన ఉదయం 10 గంటలకు సంస్థ పరిసర ప్రాంతంలో ఎంపిక ప్రక్రియ ధృవపత్రాలతో హాజరు కావాలి. వీటిపైన మరింత సమాచారం కోసం కింది నంబర్లు సంప్రదించండి. 9133908111, 9133908222, 9133908000. ఈ యొక్క సంస్థలో అందిస్తున్న కోర్సులు basic computers, automobile 2 3 wheeler servicing, cell phone electronic వస్తువుల repair, electrician, solar system installation service, accountant, computer hardware assistant. కావలసిన అర్హతలు, ధృవపత్రాలు: 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాలు మధ్యలో ఉండాలి. ప్రస్తుతం చదువు మధ్యలో ఉన్నవారు అర్హులు కాదు. చదువు పూర్తి చేసి ఉండాలి. వచ్చేవారు గ్రామీణ అభ్యర్థులై ఉండాలి. 10వ తరగతి, ఐటీఐ, ఇంటర్, డిగ్రీ పూర్తి చేసిన వాళ్లు అర్హులు అయితారు. అభ్యర్థి యొక్క passport size photo, Aadhaar card, ration కార్డుతో పాటు అభ్యర్థి పూర్తి చేసిన తరగతి ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కావాలి.